31st night అంటే అసలు పెట్రోల్ బంకు ఖాళీయే ఉండదు. అలాంటిది పెట్రోల్ బంకు ప్రాంతం మొత్తం ఖాళీగా ఉంది. మీకు కనిపిస్తున్న దృశ్యాలు ఇవి. మామూలుగా ప్రతి సంవత్సరం ఎలా ఉంటుంది ఇక్కడ?
రద్దీగా ఉంటుంది, ఎక్కువ రద్దీగా ఉంటుంది. ఈసారి ఈ సంవత్సరం చాలా డల్ అయిపోయింది.
ఈ 2026 సంవత్సరము న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి మేము ప్రశాంతంగా జరుపుకుంటున్నాము.
పోలీసులు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, చాలా బాగుంది. అంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, కానీ కొంచెం అల్లరిగా ఉంటే బాగుండేది.
12 గంటలకు ఏ సౌండే లేదు కదా బయట.
అంటే అల్లరి ఉంటే బాగుండేది.
చాలా అల్లరిగా ఉంటేనే ఊపు వస్తుంది కాబట్టి.
తాకతా పిల్లకాయలు అందరిని కంట్రోల్ చేసింది. వాళ్ళందరూ పట్టుకొని కేసులు పెట్టడం అది ఇది, దానివల్ల పిల్లకాయలు కూడా కొద్దిగా కంట్రోల్ అయ్యారు.
Thank you police.
మొదటి రోజు ఉతికేశారు, రెండో రోజు వార్నింగ్ ఇచ్చారు, మూడో రోజు మార్పు చేశారు అనే ఒక వీడియోను నేను ప్రవేశపెట్టడంతో వైరల్ అయిన ఆ వీడియో ప్రాంతమే మీరు ఇప్పుడు చూస్తున్నది. నెల్లూరు నగరంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. డిసెంబర్ 31 నైట్ అంటే నెల్లూరు విఆర్సి సెంటర్ అసలు హంగామాగా ఉండేది, గోల గోలగా ఉండేది. అలాంటి సెంటర్ ఒక్కసారిగా మారిపోయింది. నెల్లూరు నగరంలో న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే పోలీసు ఆంక్షల నేపథ్యంలో ఎక్కడ కూడా న్యూ ఇయర్ వేడుకలు కనిపించట్లేదు. ఎప్పుడు కలకలాడే విఆర్సి సెంటర్ ఇది. విఆర్ సెంటర్లో ఒక రకమైన సందడి ఉండేది ప్రతి సంవత్సరం. అలాంటిది ఇప్పుడు ఏది కూడా కనిపించట్లేదు. Happy new year 2026. Happy new year sir. మొత్తానికి ఎస్పీ గారు మంచిగా ప్లాన్ చేశారు. మొత్తానికి నెల్లూరులో న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనేది సరిగా కనిపించలేదు. కాకపోతే పోలీస్ ఆంక్షలు ఉన్నాయి కదా, సో దాన్ని బట్టి ప్రజలు బయటకు వచ్చినట్లేదు. ఏమంటారు?
లేదు, పబ్లిక్ అయితే they are very happy. ఎవరైతే ఎంజాయ్ చేయాలనుకున్నారో అందరూ they are very, ఎవరైతే రూడ్గా బిహేవ్ చేసి తోటి వారికి ఇబ్బంది కలగకుండా వాళ్ళు తిరగట్లేగానే public are very happy. Shopping ఈరోజు ఎక్సలెంట్ జరిగింది. ఫ్యామిలీస్ కూడా చూడండి ఎంతమంది ఆడపిల్లలు అందరూ తిరుగుతున్నారు. All of you happy new year.
ఎప్పుడు ఒకలా ఉండం, కాస్త స్వేచ్ఛను కూడా ఇస్తామంటున్నారు పోలీసు శాఖ సిబ్బంది.
Happy new year! Happy new year! 2 minutes, 2 minutes sir. లేదు లేదు, 2 minutes సర్లే సార్, ఛానల్ కదా, ఛానల్ ఇస్తున్నాము. 2 minutes.
ఎలా ఉంది ఇప్పుడు Nellore నగరం మొత్తం?
ఈ 2026 సంవత్సరము న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి మేము ప్రశాంతంగా జరుపుకుంటున్నాము. మా ఎస్పీ మేడం గారు తీసుకున్న నిర్ణయం వల్ల 10 గంటలు దాటితే ఎవరు బయటికి తిరగకూడదు, ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదు అన్న మంచి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మేము ప్రశాంతంగా హ్యాపీగా మా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. Thank you SP madam.
Happy new year ma'am.
Happy new year ma'am.
Police కూడా చాలా స్ట్రిక్ట్‌గా వాళ్ళ డ్యూటీ చేస్తున్నారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వదిలేసి ఈరోజు న్యూ ఇయర్ కూడా అంటే మా కోసం వాళ్ళ వాళ్ళ లైఫ్‌ని సాక్రిఫైస్ చేస్తున్నారు. Thank you police.
ఇదా మనకెప్పుడు అయిపోయిందా? రాత్రి 12 న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరిగేవి విఆర్ సెంటర్లో. ఆ 12 గంటల సమయంలో ఎదురు చూస్తున్నారు, చర్చిలో నుంచి ఎవరైనా బయటకు వస్తారేమో, న్యూ ఇయర్ సెలబ్రేషన్ కింద హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారేమో అని. మీడియా మిత్రులైతే దాదాపు చాలాసేపు వెయిటింగ్ చేశారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే వందల మంది విఆర్ సెంటర్లో వచ్చి నిలబడి సంతోషం వ్యక్తం పరిచేవాళ్ళు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకునేవాళ్ళు. అలాంటిది కంట్రోల్లో పెట్టారు పోలీస్ శాఖ వారు.
తీసుకున్న చర్యలు చాలా బాగా అద్భుతంగా ఉన్నాయి. రౌడీజం కంట్రోల్లోకి వచ్చింది. రౌడీలంతా రోడ్ల మీద తిప్పడం, కొద్దిగా పోలీస్ బాగా స్ట్రిక్ట్గా ఉన్న తర్వాత బండి కూడా సౌండ్ లేదు, ఒక స్టాండ్ సౌండ్ లేదు, ఒక బుల్లెట్ టపా టపా అనలేదు.
అంటే ఇదివరకు మీరు ఇక్కడ ఈ సెంటర్లో ఉండేవాళ్ళ?
మేము కరెక్ట్గా 12 గంటలు మేమే భయపడేవాళ్ళం రోడ్లో నుంచి అటు ముందరకు రావాలంటే. వాళ్ళు పిల్లకాయలు వచ్చి ఎక్కడ తాగేసి అసలు స్పీడ్లో వచ్చి ఏడపైన పడిపోతారు.
ఇప్పుడు అదేం లేదంటారు.
ప్రశాంతంగా ఉన్నది రోడ్డు చూడండి మీరే, జనాలే లేరు, పిల్లకాయలు లేరు, గలబా లేదు, మొత్తం మీద మారిందండి.
ఒక్క నెలలో పోలీసు వారు తీసుకున్న చర్యల్లో భాగంగా Nellore నగరం మొత్తం ఒక్కసారిగా మారిందని అంటున్నారు నగర వ్యాపారస్తులు.
గత కొద్ది కాలంగానే ఓ 2-3 నెలలుగా కొన్ని అరాచకాలు బాగా ఎక్కువగా జరిగాయి. వాటినంతా పోలీసు బాగా కంట్రోల్ చేసింది కాబట్టి లా అండ్ ఆర్డర్ కొద్దిగా కంట్రోల్ అయ్యింది.
కంట్రోల్ వచ్చిందంటారా?
కంట్రోల్ లేకపోతే ఈ పాటికి టపా టపా అని ఉండేటి బళ్ళు. ఎస్పీ గారు ఈ జనవరి 1కి ముందుగానే ఒక 15 రోజులు నెల రోజుల ముందు నుంచే రాత్రిపూట ఆమె గస్తీ తిరిగి విఆర్సీ సెంటర్లో తెల్లవారుజాము 3 దాకా ఉండి తాకతాయి పిల్లకాయలందరినీ కంట్రోల్ చేసింది. వాళ్ళందరూ పట్టుకొని కేసులు పెట్టడం అది ఇది, దానివల్ల పిల్లకాయలు కూడా కొద్దిగా కంట్రోల్ అయ్యారు. తిప్పడం, కొద్దిగా పోలీసు బాగా స్ట్రిక్ట్గా ఉన్న తర్వాత జనాల్లో కూడా కొద్దిగా భయం వచ్చింది.
అంటే ఇది వరకు రోజుల్లో ప్రెస్ మీట్ అన్నా ఏదైనా దొంగలు పట్టుకుంటే ముసుగులు వేసి దాచిపెట్టి ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు పోలీసులు. ఇప్పుడు వాళ్ళని బయట పెట్టి తిప్పి వాళ్ళందరూ చూపిస్తున్నారు. దాని మీద ఏమంటారు?
అవును అవును, అది ఓపెన్ చేయడమే మంచి పద్ధతి కదా. వస్తే ఎవరు రౌడీ, ఎవడు బంగాకు తాగేవాడు, ఎవరు దులాయి అనేది తెలుస్తుంది.
అనేది
ముసుగేస్తే వాడు దాని ముసుగు లోపల ఉండేవాడు ఎవడో మనకు తెలీదు. ఈరోజు వాడిని ముసుగేసి తీసుకుని లోపల పోయారు, రేపు వాడు ఆ ముసుగు తీసి బయటకు వచ్చి కత్తితో పడొస్తాడు. వాడు వస్తా ఉంటే మనం జాగ్రత్తగా ఉంటాం కదా. ముసుగు తీస్తే మొత్తం మీద మారిందండి.
మొత్తానికి Nellore నగరం మారిందంటారా?
కొన్ని అరాచకాలు బాగా ఎక్కువగా జరిగాయి. వాటిని అంతా పోలీసు బాగా కంట్రోల్ చేసింది కాబట్టి లా అండ్ ఆర్డర్ కొంచెం కంట్రోల్ అయింది.
కంట్రోల్ వచ్చిందంటారా?
కంట్రోల్ లేకపోతే ఈ పాటికి టపా టపా అని ఉండేటి బళ్ళు.
Nellore మొత్తం ఖాళీ. పోలీసు వారు తీసుకున్న చర్యలలో భాగంగా యువత భయపడింది అని చెప్పుకోవాలి. మీరు చూస్తున్నారు, Nellore నగరంలో నూతన సంవత్సర వేడుకలు హడావుడి ఎక్కువగా ఉండేది. అలాంటిది ఎక్కడ కూడా ఎవరు కనిపించకుండా Nellore మొత్తం ప్రశాంతంగా ఉంది. December 31 night చాలా ప్రశాంతంగా ఉంది. మీ కంటికి ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా పీస్ఫుల్గా 31st night జరిగింది అనేది చాలా పీస్ఫుల్గా జరిగింది. దీనికి చాలా బాగా సంతోషిస్తున్నాం. అంటే పబ్లిక్ కూడా వాళ్ళ అవేర్నెస్ వచ్చి 35 అంటే ఏ సెలబ్రేషన్ అనేది ఎంత సైలెంట్గా చేసుకోవాలనేది వాళ్ళు నేర్చుకున్నారు. గౌరవ జిల్లా ఎస్పీ మేడం గారు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, తీసుకున్న చర్యల వల్ల, చెప్పిన ముందు జాగ్రత్తల వల్ల పబ్లిక్లో అవేర్నెస్ వచ్చి చాలా పీస్ఫుల్గా 31st celebration చేసుకున్నారని మేము అనుకుంటున్నాం.